Praise the Lord.
Praise the Lord.
Hallelujah, hallelujah, hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah.
మనము ఎన్నో ఎన్నెన్నో Christmas పండుగలు జరుపుకొని ఉన్నాం. కొంతమంది వయస్సు రీత్యా 70 సంవత్సరాల Christmas వేడుకలు, 80 సంవత్సరాల Christmas వేడుకలు, 60 సంవత్సరాలు, అలాగా మన యొక్క వయస్సు రీత్యా వయసును బట్టి మనము ప్రతి సంవత్సరము Christmas వేడుకలు జరుపుకున్నాం. అవునా? అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ రోజున Christmas పండుగ అర్ధరాత్రి దివ్య బలి పూజను పాల్గొని దైవవాక్కును వింటూ ఉన్నాం. క్రీస్తు జన్మ దినోత్సవం గురించి అనేకమైన ప్రసంగాలు విని ఉన్నాం, గొప్ప గొప్ప ప్రసంగాలు విని ఉన్నాం. మరి అంతేకాకుండా ఈ గొప్ప మహోత్సవం రోజున ఎంతో ఆనందముతో సంతోషముతో మన బంధువు మిత్రులతో కలిసి, స్నేహితులతో కలిసి ఆనందంగా మన యొక్క బహుమతులను పంచుకొని సంబరాలు జరుపుకుంటూ ఉంటాం. ఈ Christmas పండుగ రోజున నూతనముగా కొత్త దుస్తులను ధరిస్తూ ఉన్నాం. పిండి వంటలు, రకరకాల వంటలు చేసుకొని ఈ పండుగను ఎంతో ఆనందముగా, ఎంతో ఆర్భాటముగా, ఎంతో ఘనముగా మనము ఈ క్రీస్తు జయంతి వేడుకలు, Christmas పండుగను మన యొక్క గ్రామంలో కానీ విచారణలో కానీ ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. యావత్ ప్రపంచంలో కూడా ప్రతి క్రైస్తవుడు ఈరోజు ఆనందంతో ఈ పర్వదినాన్ని కొనియాడుచు ఇతరులతో ఆ యొక్క ఆనందాన్ని పంచుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మనకు క్రీస్తు జన్మించాడు, మనకు రక్షకుడు జన్మించాడు. మరి ఈ పండుగ రాను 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 క్రైస్తవుల పండుగ మాత్రమే కాదు, ఇది ఏ పండుగ అయిపోయింది? ప్రతి ఒక్కరి పండుగ, పండుగలకే గొప్ప పండుగ. అవునండి, మనము అంగడికి వెళ్ళినట్టయితే క్రైస్తవులు మాత్రమే కాదు, క్రీస్తుని విశ్వసించేవారు మాత్రమే కాదు, అన్యులు కూడా ఎంతో ఘనంగా జరుపుకోవడానికి అనేక వస్తువులు కొనుక్కొని, బహుమతులు కొనుక్కొని వాళ్ళ యొక్క స్నేహితులకు, బంధువులకు పంచిపెడుతూ హ్యాపీ Christmas అని వారికి దానిలో ఉన్నటువంటి భావము అర్థము తెలుసో తెలియదు కానీ వారు సంతోషంగా ఆ యొక్క ఆచారాన్ని కొనియాడుతూ ఉంటారు. ఈ విధముగా ప్రపంచవ్యాప్తంగా యావత్ ప్రపంచము కూడా ఈ Christmas పండుగను ఘనంగా జరుపుకుంటూ ఉందంటే, కథోలికమైన మనము, క్రీస్తుని విశ్వసిస్తున్న మనము, క్రీస్తుని రక్షకునిగా భావిస్తున్న మనము సంతోషించాలి, ఆనందించాలి. ఎందుకంటే ఇంత గొప్ప పండుగను మనము జరుపుకుంటూ ఉన్నామంటే మనందరం కూడా ధన్యులము. Praise Lord, hallelujah, hallelujah, hallelujah. పోయిన సంవత్సరం ఈ Christmas పండుగ జరుపుకున్నటువంటి వారు ఈ సంవత్సరము కొంతమంది మనతో ఉండవచ్చు, ఉండకపోవచ్చు. అవునండి. మరి వచ్చే సంవత్సరం మరి ఈ Christmas పండుగ జరుపుకున్న మనము వచ్చే సంవత్సరం Christmas పండుగ జరుపుకుంటాము. అటువంటి గొప్ప అవకాశం ప్రభు మనకి ఇస్తారో ఎవరో మనకు తెలియదు. అందుకే కరతాళ ధ్వనులతో ప్రభు స్తుతించండి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు ఈ యొక్క గొప్ప అవకాశాన్ని మనందరికీ ఇచ్చాడండి. ప్రభువుని స్తుతించండి, ఆరాధించండి. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, hallelujah. మనందరికీ తెలిసినటువంటి చక్కని పరిశుద్ధ వాక్యము ఏం చెప్పండి? Christmas పండుగ చాలా ప్రసంగాలు విన్నారు కదా. ప్రతి Christmas పండుగకు మీరు ఈ వాక్యాన్ని వింటారు. ఏం వాక్యం? యోహాను శుభవార్త 3వ అధ్యాయము. గట్టి చెప్పండి. పరిశుద్ధ వచనం ఏంటి? అవుటిపల్లి విచారణ విశ్వాసులు. యోహాను శుభవార్త 3వ అధ్యాయము ఎన్నో వచనము? 16 వచనం. చాలా గట్టిగా చదువు, నేను చెప్పిన తర్వాత చెప్తున్నారు, ముందే చెప్తారు అనుకున్నాను, చెప్పలేదు. యోహాను శుభవార్త 3వ అధ్యాయము 16వ వచనం ఏమైనా వాక్యం సెలవిస్తుంది? గట్టి చదువమ్మా.
లోకమును ప్రేమించి లోకమును ప్రేమించి
దేవుడు, ఇదంతా మీకు అందరూ తెలుసు కదా, ఒక్కటే ఇది వినండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు.
ఎంతో
దేనిని ప్రేమించాడు? నిన్ను నన్ను మాత్రమే కాదు, ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు.
రక్షించడానికి
తర్వాత వస్తున్నామ్మా రక్షించడానికి.
తన ఏకైక కుమారుని ప్రసాది.
కాదు కాదు, ఆపండి ఆపండి. ఈ మొదట దీన్ని ధ్యానిద్దాం. దేవుడు ఏం చేస్తున్నాడు? ఈ లోకాన్ని ఎంతో ఎక్కువగా ప్రేమించాడట. ఈ లోకంలో ఎవరెవరు ఉన్నారు? నువ్వు, నేను, మీ కుటుంబం, మా కుటుంబం మాత్రమే కాదు. ఈ లోకంలో ఏమేమి ఉన్నాయి? దేవుడు మానవుడు మాత్రమే ఈ లోకము సృష్టించాడా? చెప్పండి గట్టిగా. ఎవరిని సృష్టించాడు? జంతువుల్ని, పక్షుల్ని, సకల జీవచరరాశులన్నిటిని కూడా దేవుడు సృష్టించాడు.
పక్షులు, మానవ జాతిని
సృష్టిలో ఈ లోకంలో ఎంతో అందమైనటువంటి సృష్టిని దేవుడు సృష్టించాడు. మానవ మాతృలు మాత్రమే కాదు, మనుషులు మాత్రమే కాదు, సకల జాతి జనులను, జీవరాశులన్నింటినీ కూడా ఈ లోకంలో సృష్టించాడు. సృష్టించిన దేవుడు ఏం చేస్తున్నాడు? ఈ లోకాన్ని ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు.
ప్రేమిస్తున్నాడు.
మరి మా పాలక పునీతులు అస్సీసపుర ఫ్రాన్సిస్ వారు కూడా ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ప్రతి ఒక్క జీవిని కూడా ప్రేమిస్తున్నాడు. మానవ మాత్రమే మనము మన తోటి సహోదరి సహోదరులు ప్రేమించడమే ఈ తరంలో కష్టంగా ఉంది. అవునండి, నా స్నేహితులను, నా తోటి వారిని, నా ఇరుగు పొరుగు వారిని ప్రేమించడమే బహు కష్టంగా ఉంది. అంతకెందుకు, నన్ను కనీ పెంచినటువంటి తల్లిదండ్రులు ప్రేమించడమే మహాభారంగా ఉంది. అవునా?
అవునా కాదా? చాలా భారంగా భావిస్తున్నారు. ఈ కాలంలో యువత యువకులు, చిన్నారి బిడ్డలు ఏం నేర్చుకుంటున్నారు? తల్లిదండ్రులు గౌరవించడం మర్చిపోతున్నారు, ప్రేమించడం మర్చిపోతున్నారు. ఇంకా తల్లిదండ్రులనే ప్రేమించినటువంటి ఈ తరం వారు తోటి వారిని ప్రేమిస్తారా? ఇరుగు పొరుగు వారిని ప్రేమిస్తారా? అందులోనూ ఈ లోకంలో దేవుడు సృష్టించినటువంటి జీవులను ప్రేమిస్తారా అంటే చాలా కష్టం. కానీ అసిసిపుర ఫ్రాన్సిస్ వారు ప్రతి ఒక్క జీవిని, ప్రతి ఒక్క సృష్టిని కూడా ప్రేమించాడు. 1224వ సంవత్సరంలో ఒక గొప్ప పద్యాన్ని రచించాడట. ఏమ పద్యం? సకల జీవుల స్తుతి ప్రార్థన, స్తుతి గీతం అనేటువంటి క్యాంటికల్ ఆఫ్ ఆల్ క్రీచర్స్. ఏ పద్యం అది? క్యాంటికల్ ఆఫ్, చెప్పాలి, canticle of all creatures.
Creatures.
నువ్వు ఒక జీవి, నేను ఒక జీవి, పక్షి ఒక జీవి, రకరకాల జీవులు ఈ లోకంలో దేవుడు సృష్టించాడు. ఈ విధంగా ప్రీత అసిసిపుర ఫ్రాన్సిస్ వారు ప్రతి ఒక్క జీవిని కూడా ప్రేమించాడు. సిస్టర్ మూన్ ఏమని జీవి పలుకుతున్నాడు? Sister moon, brother sun. అర్థమైందండి? సిస్టర్ వాటర్ ఎప్పుడన్నా అన్నారా? దాహం వేస్తే ఓ గటగట గటగట తాగేస్తాం. ఎప్పుడన్నా సిస్టర్ వాటర్ అని అన్నారా మీరు? అన్నారా? అల్లా. సాయంకాలం కాగానే టకటక వెళ్ళి స్నానం చేస్తూ ఉంటాం. ఎంత వాటర్ మనం వేస్ట్ చేస్తాం మనకే తెలియదు. ఎప్పుడన్నా నీటిని గౌరవించారా? నీటిని ప్రేమించారా? ప్రేమించలేదు కదా. ఇంకా నా తోటి వారిని నేను ప్రేమించను, మా తల్లిదండ్రులు నేను ప్రేమించనండి. ఈ నీటిని, చంద్రుడిని, సూర్యుడిని, ఈ జంతువులు నేను ఇంకేంటంటే ప్రేమించేదాన్ని అంటారు కదా. కానీ అసిసిపుర ఫ్రాన్సిస్ వారు ప్రతి ఒక్క జీవిని, ఈ లోకము సృష్టించిన సృష్టి అంతటిని కూడా ప్రేమించాడు. అందుకే ఆయన ఒక గొప్ప పద్యాన్ని రాస్తున్నాడు, క్యాంటికల్ ఆఫ్ ఆల్ క్రీచర్స్ అని. ఈ సంవత్సరము మేము 800 వసంతాల జూబిలీని జరుపుకున్నాం. 8th centenary celebrations. మేము మా క్యాపుచిన్స్, మా ఫ్రాన్సిస్కన్స్ అందరూ కూడా పునీత ఫ్రాన్సిస్ వారిని అనుసరించేటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా ఈ గొప్ప మహోత్సవం జరుపుకున్నాం. 8th centenary celebrations of all canticle of all creatures. ఆయన రచించిన ఈ యొక్క గొప్ప పద్యం.
ఆయన ఏ విధంగా ఇతర జంతువులను ప్రేమించాడు, ఇతర సృష్టిని ప్రేమించాడంటే అంత చక్కని అనుబంధాన్ని ఆయన ఏర్పాటు చేసుకోగలిగాడు. మనము నీటిని మన యొక్క అవసరం కొరకు మాత్రం ఉపయోగించుకుంటాం, అవునండి? ఏదైనా వస్తువుని మనకు అవసరం కొరకు మాత్రమే ఉపయోగించుకుంటాం, దానికి అంతటి విలువను మనం ఇవ్వము. కానీ పునీత అసిసి ఫ్రాన్సిస్ వారు ఏమంటారంటే, you need to make or consider everything as your brother, as your sister, as your relative. బంధువు ఏమంటున్నాడు? సముద్రంలో ఉన్నటువంటి ఆ యొక్క చేపలు నా బంధువులు, సముద్రంలో ఉన్న ఆ నీరు నా బంధువు, ఆకాశంలో ఉన్న నక్షత్రములు నా బంధువులు, అన్నీ కూడా సృష్టింపబడిన ప్రతి సృష్టి కూడా, లోకంలో ఉన్న ప్రతి జీవి, ప్రతి వస్తువు కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నది, ఆరాధిస్తున్నది. ఇవన్నీ కూడా నా సహోదరి సహోదరులు. చివరికి మరణాన్ని కూడా పునీత అసిసి ఫ్రాన్సిస్ వారు ఏమంటున్నారు తెలుసా? సహోదర మరణమా, ఏమంటున్నాడు? రా నా సహోదరి మరణమా రా అని మరణాన్ని కూడా ఆయన ప్రేమించగలిగాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ధ్యానించేది దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే, నీవు నీ తల్లిని ఏ విధంగా ప్రేమిస్తున్నావో అంతకంటే ఎక్కువగా ఈ లోకంలో లోకాన్ని దేవుడు ప్రేమించాడు. కనుకనే తన యొక్క ఏకైక కుమారుణ్ణి, చదవమ్మ ఒకసారి,
ప్రసాదించెను.
తన యొక్క ఏకైక కుమారుని ప్రసాదిస్తున్నాడు. ఎందుకు ప్రసాదిస్తున్నాడు? ప్రేమించాడు కాబట్టి. మీ తల్లిదండ్రులు మేము ప్రేమించకపోతే మీకు కావలసినటువంటి వస్తువులు అన్నీ కొని పెడతారా? కొనిపెట్టరు. నీ అవసరం తీరుస్తారా? తీర్చరు. నీవు నీ తల్లిదండ్రులు ప్రేమిస్తే వారికి అవసరాలు తీరుస్తావు. ప్రేమించకపోతే ఏం చేస్తావు? నువ్వు పెద్దోడు అయిన తర్వాత ఎక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్ ఉందా? ఓల్డ్ ఏజ్ హోమ్లో ఈ తల్లిదండ్రులను చేర్చుకుంటారని వెతుకుతూ ఉంటాం. ఆ ప్రేమ లేనిదే మనము ఏమీ చేయలేం. మనం ఒక విధంగా Christmas పండుగను ప్రేమ పండుగ అని కూడా కొనియాడవచ్చు. లవ్ ఇంకార్నేషన్, లవ్ ప్రేమ పుట్టినరోజు అని కూడా ఈ పండుగను మనము జరుపుకోవచ్చు. ఎందుకంటే దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించాడట. ఎంతగా అంటే మనకు మన ఊహకు అందని విధంగా దేవుడు ఈ లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు.
తన యొక్క ఏకైక కుమారుని మనకు ప్రసాదిస్తున్నాడు. మరి దేవుడు తన యొక్క కుమారుని లోకానికి ప్రసాదించినప్పుడు ఆ కుమారుని లోకంకి వచ్చింది దేనికి? ప్రేమించాడు, తన యొక్క కుమారుని పంపించాడు. దేనికి పంపించాడు? దేనికి పంపించాడు మీకు తెలుసా? చాలా ప్రసంగాలు విన్నాం Christmas పండుగ రోజున. దేనికి పంపించాడు? లోకాన్ని రక్షించడానికి. Praise the lord, hallelujah. యేసు అనగా అర్థం ఏంటి? గట్టిగా చెప్పాలి. యేసు అనగా రక్షకుడు. ఏమని పేరు పెట్టారు? ఈరోజు సువిశేషం మనం చక్కగా చదువుకున్నాం. ఆ శిశువుకి యేసు అని పేరు పెట్టారు, అంటే రక్షకుడు. ఎవరు రక్షించడానికి వచ్చాడు? పాపము చేసి ప్రభువుని ధిక్కరించి చెడు వ్యసనాలకు అంధకారంలో జీవిస్తున్న మానవ జాతిని రక్షించడానికి క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. దేవుడు తన ఏకైక కుమారుణ్ణి మానవ జాతిని రక్షించడానికి లోకానికి పంపిస్తూ ఉన్నాడు. అంతేకాని వెళ్ళి ప్రజలు ఏ విధంగా ఉన్నారు, నేను సృష్టించిన సృష్టి ఏ విధంగా ఉంది అని చూసిరని దేవుడు తన కుమారుని పంపించలేదు. ప్రతి ఒక్క మనిషి యొక్క జీవితమునకు ఒక ఉద్దేశం ఉన్నది. దేవుడు నిన్ను సృష్టించాడంటే దానికి ఒక అర్థం ఉంది, దానికి ఒక ఉద్దేశం ఉంది. దేవుడు నన్ను సృష్టించాడంటే దానికి ఒక ఉద్దేశం ఉంది. మరి దేవుడు నిన్ను ఏ ఉద్దేశం కొరకు సృష్టించాడని నీ ఎప్పుడైనా ప్రశ్నించుకున్నావా? క్రీస్తుని లోకంలోకి పంపించి దైవ స్వభావము కలిగి ఉన్నను క్రీస్తుని తన కుమారుని లోకానికి పంపిస్తున్నాడు. ఎందుకంటే మానవులను రక్షించడానికి. ఒకనొక సందర్భంలో యేసు ప్రభువు మరియా తల్లితో చెప్పినటువంటి మాటలు మనకు గుర్తొస్తుంటాయి. అయ్యా, నువ్వు ఎక్కడికి పోయావు? నీ తండ్రి నేను నీకోసం ఎదుగుతున్నామే అని యెరూషలేము దేవాలయం దగ్గర అడిగినప్పుడు యేసు చిన్నారి బాల యేసు ఏం చెబుతున్నారు విన్నారు కదా? అమ్మా, నేను నా తండ్రి పని మీద ఉన్నాను, నీకు తెలియదా? తెలుసు. క్రీస్తు ప్రభువు తెలుసు. ఆయన ఈ లోకానికి వచ్చింది ఏ ఉద్దేశము కొరకు, ఆయన యొక్క జన రహస్యము ఏమిటని ఆ క్రీస్తు ప్రభువుకి తెలుసు. మరి నీవు నేను ఈ లోకంలో జీవిస్తున్నామంటే ఏ ఉద్దేశం కొరకు నీవు ఈ లోకంలో ప్రభు పంపించాడో నీకు తెలుసా? ఆత్మ పరిశీలన చేసుకున్న ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు ఈ లోకమునకు రాకముందు ఎంతోమంది ప్రవక్తలు ప్రభు యొక్క జన్మమును గురించి, జన్మదినోత్సవం గురించి, జననం గురించి ప్రవచించి ఉన్నారు.
ఎన్నో ప్రవచనాలు మనము బైబిల్ గ్రంథము చూస్తూ ఉన్నాం. ఇదిగో లోకరక్షకుడు మీకు ఉద్భవించబోతున్నాడు, లోకరక్షకుడు మేము రక్షించడానికి వస్తూ ఉన్నాడు, అంధకారంలో ఉన్నటువంటి మానవులకు విముక్తిని కలిగించడానికి, మీకు నిత్య జీవితమును ప్రసాదించడానికి రక్షకుడు రాబోతున్నాడు, పుట్టబోతున్నాడు అనే అనేకమైన ప్రవచనాలు క్రీస్తు ప్రభు యొక్క జన్మము గురించి ప్రవచించబడ్డాయి. హెబ్రీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయం 1వ వచనము 2వ వచనం మనం చూసినట్టయితే దేవుడు తన యొక్క ప్రజలతో అనేక విధాలుగా మాట్లాడాడని వాక్యం సెలవిస్తుంది. ఒకసారి గట్టిగా చదవండి అమ్మా. హెబ్రీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయం 1వ వచనం నుంచి 1, 2 వచనములు. గతమున దేవుడు పెక్కుమార్లు పెక్కు విధములుగా ప్రవక్తల ద్వారా మన పూర్వీకులతో మాట్లాడెను. ఎవరితో మాట్లాడాడు? మన పూర్వీకులతో ఎలా మాట్లాడాడు?
పూర్వ
పెక్కు విధాలుగా రకరకాలుగా దేవుడు మన పూర్వీకులతో మాట్లాడాడట. మరి కడపటి దినములలో ఆయన తన కుమారుని ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. Praise Lord, praise Lord, praise Lord. మనం రక్షించడానికి వచ్చేసినటువంటి తన కుమారుని ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. ఏమిటి ఏం మాట్లాడుచున్నాడు? ఏం మాట్లాడుచున్నాడు? ఒకసారి ఆత్మ పరిశీలన చేయండి. నీతో ఏం మాట్లాడుచున్నాడు? నాతో ఏం మాట్లాడుచున్నాడు? నీతో మాట్లాడి నాతో మాట్లాడాడు. ఎందుకంటే నీవు నేను ఒకే రూపంలో సృష్టించబడ్డా. నీతో మాట్లాడి నాతో మాట్లాడాడు. ఎందుకంటే నువ్వు ఒక ఉద్దేశం కొరకు సృష్టించబడ్డావు, నేను వేరొక ఉద్దేశం కొరకు సృష్టించబడ్డా. నీతో మాట్లాడే దేవుడు నాతో మాట్లాడే దేవుడు మాట్లాడే విషయం ఒకటి కాదు. ఒకే దేవుడైనను మాట్లాడేది వేరే వేరేది. ఏమి ప్రభువు నీతో మాట్లాడేది ఏమిటి అది నీవు గ్రహించగలగాలి. ఏ విధముగా అయితే గతమున దేవుడు మన పూర్వీకులతో పెక్కు విధాలుగా ప్రవక్తల ద్వారా, రాజుల ద్వారా, న్యాయాధిపతుల ద్వారా మాట్లాడాడు, ఈ కాలంలో క్రీస్తు ప్రభువు ద్వారా తన ఏకైక కుమారుడు ద్వారా మనతో మాట్లాడుచున్నాడు, మాట్లాడుతూనే ఉంటాడు. ఎందుకు? మనము నిత్య జీవితము పొందాలని, మనము రక్షించబడాలి అని, సాతాను సంఖ్యల నుండి విముక్తి పొందగలగాలని దేవుడు తన యొక్క కుమారుని ద్వారా మనతో మాట్లాడుతూనే ఉంటాడు, మాట్లాడుతూనే ఉంటాడు, మాట్లాడుతూనే ఉంటాడు. దానికి అంతము లేదు. ఎప్పుడైతే నీవు మారు మనసు పొంది ప్రభు చెంతకు తిరిగి వస్తావు, ఆయన యొక్క ప్రణాళికలు చెవియొగ్గి జీవిస్తావు, ఆయన మార్గంలో జీవించడానికి నీవు ప్రయత్నిస్తావు, అప్పటి వరకు కూడా ప్రభువు నీతో మాట్లాడుతూనే ఉంటాడు. పరిశుద్ధ వాక్యము ద్వారా ప్రభువు నీతో మాట్లాడుతూనే ఉంటాడు.
మరి మనం ఆలకించడానికి, ప్రభు యొక్క వాక్కును వినడానికి, ప్రభు యొక్క బోధనలు వినడానికి మనము సమయాన్ని కేటాయిస్తున్నామా? We are all busy. We are in the busy world. ఎవరిని అడిగినా సరే, అయ్యో నాకు సమయం లేదే, అయ్యో నాకు టైం లేదే, అయ్యో నేను ఆ పని చేస్తున్నా, ఈ పని చేస్తున్నానని పనులతో సతమతమవుతూ ఉన్నాం. ఎవరికి కూడా ప్రభుని ఆలకించడానికి మనకు సమయం లేదు. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు యొక్క జన్మ దినోత్సవమును, ఈ పరమ పర్వదినాన్ని ఘనంగా జరుపుకున్నట్టు మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు నిన్ను ఏ ఉద్దేశం కొరకు సృష్టించినాడు? ఏమిటి ఆ యొక్క ప్రణాళిక?